ఓం గం గణాధిపతయే నమః. ఓం క్షం ప్రత్యంగిరాయై నమః. ఓం గ్లౌం వారాహ్యై నమః. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాభ్యో నమో నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 వారాహి సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం, Kadiri. Phone number nine four nine zero triple four one nine six. Shri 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 Varahi సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం నుంచి ఈరోజు మంత్ర సాధకులకు, మంత్రాల మీద ఆసక్తి కలిగినటువంటి జిజ్ఞాసుల కోసము వారి యొక్క సందేహాలకు, వారి యొక్క ఇబ్బందులకు, కష్టాలకు కూడా నివారణ, సమాధానాలు, పరిష్కారాలతో ఈరోజు మీ ముందుకు ఈ వీడియో తీసుకొని రావడం జరుగుతుంది. ఈరోజు చాలామంది సాధకులు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, మిగిలిన సోషల్ మీడియా మాధ్యమాలలో మన వీడియోలు చూసి మనకు లైక్ చేసి చాలామంది మన ఫోన్ నంబర్కు, పీఠం నంబర్కు ఫోన్ చేస్తున్నారు. వారందరికీ కూడా నేనే దగ్గరుండి మాట్లాడి వారి యొక్క సందేహాలకు, వారి యొక్క కష్టాలకు కూడా మార్గదర్శకం అనేటువంటిది సూచించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇస్తున్నటువంటి ఈ నెంబర్ పర్సనల్గా నా నెంబరేనండి. మరి మీరు ఫోన్ చేసి స్వామి ఎవరిది నెంబర్ అని మీరు అపోహలు పడద్దండి, నాదే నెంబర్ ఇస్తున్నాను. మధ్యాహ్నము మూడు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతం మధ్యలో మాత్రమే ఫోన్ చేయగలరు. ఇది అందరూ కూడా దయచేసి గమనించండి. ఎందుకురానంటే పీఠానికి భక్తులు చాలామంది వస్తూ ఉంటారు, వారితో ముఖాముఖి మాట్లాడేటువంటి అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి చాలాసేపు ఫోన్ మాధ్యమంలో మాట్లాడితే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అది గమనించగలరు. రెండవ విషయము, మీకేదైనా కూడా సందేహాలు కానీ, మీకేవైనా కూడా ఇబ్బందులు కానీ, లేదా మంత్ర దీక్ష తీసుకోవాల్సినటువంటి అనుకుంటున్నటువంటి కొత్తగా ఈ యొక్క విద్యలోనికి రావాల్సినటువంటి సాధకులు కానీ, వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి, nine four nine zero triple four one nine six. ఈ నెంబర్కు మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ను పంపించండి. పంపిస్తే నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అది కొద్దిగా సమయాభావం, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పని బడలిక వలన కొద్దిగా లేట్ కావచ్చు, కానీ ఖచ్చితముగా నిక్కచ్చిగా ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇస్తాను. ఇది అందరూ కూడా గమనించండి. దగ్గరుండి నేనే కూడా మాట్లాడడం జరుగుతుంది. దీనిని కూడా సాధకులు మరియు కొత్తగా ఫోన్ చేస్తున్నటువంటి భక్తులు గమనించగలరు. ఇక ఈరోజు వీడియోలోనికి వస్తే చాలామంది సాధకులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఈరోజు సమాధానంతో ముందుకు వస్తున్నాం. గురువు గారు, నేను భైరవం విద్యను చేశాను, నేను కాళీమాత విద్యను చేశాను, నేను ఇతరత్రమైనటువంటి విద్యలను చేశాను. అక్కడ నాకు ఏ విధమైనటువంటి వ్యవహారాలు కానీ, భావనలు కానీ, ఏ విధమైనటువంటి ఆ యొక్క స్ఫురణలు కానీ నాకు కలగడం లేదు గురువు గారు. అందుకు నేను గురువును మార్చి తమరి దగ్గర మంత్ర దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను అని చాలామంది ప్రశ్న అడుగుతున్నారండి. దీనికి సమాధానం చెబుతున్నాను. నాయన, ఓ సాధకుడా, ఎలా పడితే అలా గురువును మార్చడం అనేటువంటిది ఈ యొక్క సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో, మంత్రశాస్త్రంలో లేదు. గురువును గాని, గురువు గారు ఇచ్చినటువంటి మంత్రమును గాని, గురువు ఎలాంటి వాడైనా కావచ్చు, మంత్రమును గాని మంత్ర త్యాగము చేసినటువంటి తర్వాతనే తిరిగి ఇంకొక గురువును ఆశ్రయించి వారి ద్వారా విద్యా అభ్యాసము చేయవచ్చు. అంతేకాని గురువు ద్వారా మంత్రం తీసుకున్నటువంటి తర్వాత వెంటనే ఆ మంత్రం సత్ఫలితాలు ఇలేదని వేరే గురువు దగ్గరికి వెళ్ళకూడదు. మంత్ర త్యాగం అనేటువంటి ఒక వర్డ్ యూజ్ చేశానండి ఇక్కడ ఒక పదము. దీని గురించి సపరేట్ గా ఒక వీడియో చేసి పొందుపరుస్తాను యూట్యూబ్లో, గమనించగలరు. మొట్టమొదటి ప్రశ్నకు సమాధానం. ఇక రెండవ ప్రశ్నకు భక్తులు అడుగుతున్నటువంటి ప్రశ్న, గురువు గారు నేను తమరి దగ్గర మంత్రదీక్ష తీసుకోవాలని కొత్తగా వస్తున్నాను వస్తాను, నాకు ఎన్ని రోజుల్లో మంత్రం సిద్ధి అయిపోతుంది? చూడండి ప్రశ్న ఎంత హాస్యాస్పదమైనటువంటి ప్రశ్న. మంత్రం అనేటువంటిది ఇంతకు ముందే చెప్పాను, మననా ఇతి త్రాయహే మంత్రహ అని. మంత్రమును గురువు గారు ఇంత సంఖ్య అనేటువంటిది జపము చేయాలి నాయన అని చెబుతాడు. అది తొంభై ఒక్క రోజుల్లో చెప్పవచ్చు, నలభై ఎనిమిది రోజుల్లో చెప్పవచ్చు. ఎందుకంటే మంత్రం యొక్క అధిష్టాన దేవీ దేవతల పరదేవతల యొక్క లక్షణమును బట్టి గురువు గారు అనుగ్రహిస్తారు. ఆ విధముగా చేసినటువంటి పిదప ఆ మంత్రమును తద్దశాంశము, ఇంతకు ముందే చెప్పాను, తద్దశాంశము తర్పణము, తద్దశాంశము మార్జనము, తద్దశాంశము హవనము, తద్దశాంశము సంతర్పణ. ఇవన్నీ ఐదు రకాలైనటువంటి క్రియలు చేస్తే ఒక పురస్సరణ సంపూర్ణమవుతుందండి. కలో చతుర్గుణ అని చెప్పి శాస్త్రం చెప్తూ ఉంది. కలిలో ఇలాంటి పురస్సరణలు నాలుగు చేయాలి. నాలుగు పురస్సరణలు చేస్తేనే మంత్రానికి ఉన్నటువంటి ఊర్జ సాధకుని యొక్క శరీరములోనికి ప్రవేశించి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు అన్న విధముగా ఆ పరదేవత యొక్క కరుణా కటాక్ష వీక్షణముల వలన నలుగురికి మంచి చేసేందుకు ఆ సాధకుడు కాలు ముందుకు పెట్టవచ్చు. రెండవ ప్రశ్నకు సమాధానం. పురస్సరణలు ఏ విధంగా చేయాలి, పురస్సరణలకు సంబంధించినటువంటి విధి విధానాలను ఒక వీడియోలో పొందుపరుస్తాను. ఇవన్నీ మీకు తెలియజేస్తున్నానండి, తెలియజేస్తున్నాను. ఇంకోటి మూడవ ప్రశ్న ఒక కమెంట్లో వచ్చిందండి. గురువు గారు మిమ్మల్ని ఏ విధంగా మేము నమ్మాలి, మిగిలినటువంటి వారు మీరు ఎందుకు తేడా అనేటువంటి ఒక ప్రశ్న కూడా అడిగారండి. దానికి సమాధానం నేను చెప్తున్నాను.
మంత్ర దీక్ష ఇచ్చేటువంటి గురువు ఎవరూ కూడా సద్గురువు ధనమును తీసుకోకుండానే మంత్ర దీక్ష ఇవ్వాలి. ఇది నేను కాదండి, సాక్షాత్తు కూడా పరమేశ్వరుడు తంత్ర మార్గంలో పార్వతీ అమ్మవారికి ఉపదేశించినటువంటి వ్యాఖ్యానములోని నిగూఢమైనటువంటి వ్యవహారాన్ని సద్గురు లక్షణములలో ఇది మొట్టమొదటి లక్షణం చెప్తున్నాను. ఆ కాలంలో ద్రవ్యం లేదు కదా గురుగారు, ఇది మళ్ళీ ఒక కామెంట్ వస్తుంది, దానికోసం చెప్తున్నాను. నిష్పక్షపాతముగా ఏది కూడా శిష్యుడి నుంచి ఆశించకుండా, శిష్యుడు నాకు ఇది చేస్తాడు అది చేస్తాడు అనేటువంటి భ్రాంతి భ్రమ లేకుండా, ఏ గురువు అయితే ఉచితముగా మంత్రమును మంత్రమును బీజాక్షరములను దాచిపెట్టుకోకోకుండా ఏ విధమైనటువంటి కష్టమో నష్టమో ఇబ్బంది ఆ యొక్క సాధకుడికి శిష్యుడికి కలిగిన గురువు ఆ శిష్యుడికి ముందుగా నిలబడుకొని ఆ శిష్యునికి మంచి చేసేటువంటి వాడు సద్గురువు. కాబట్టి అలాంటి లక్షణములు మా గురువు గారు దగ్గర ఉన్నాయని ఆ మహానుభావుని ఆశ్రయించి విద్యను అభ్యసించాను. అదేవిధంగా గురువు గారి మాట ప్రకారమే ఈ యొక్క మంత్ర దీక్షలను కూడా ఇచ్చేందుకు ముందుకు వస్తున్నాను, గమనించగలరు. నా దగ్గరే ఎందుకు తీసుకోవాలి, ఇది ఇంకొక ప్రశ్న. గురువు అందరికీ చెబుతున్నాను, నేనేం పెద్ద వ్యక్తిని కాదు, నేను పిపీలకమును అనగా చీమను. సముద్రములో లక్షల కోట్ల వంతు కూడా భాగము నాకు తెలియదండి, ముందుగానే చెప్తున్నా. ఎందుకంటే ఇది అనంతమైనటువంటి సాగరం మంత్రశాస్త్రం అనేటువంటిది. సాక్షాత్తు పరమేశ్వరుడు మహానుభావుడు త్రిశూలధారి త్రినేత్రుడు సాక్షాత్తు కూడా మహానుభావుడు లయకారుడు చెప్పినటువంటి తంత్ర మార్గంలో నేను కావచ్చు, మిగిలినటువంటి గురువులు కావచ్చు, ఎవరూ కూడా పూర్ణులు కాదండి. అందరము కూడా చీమలతో సమానమే. నేను ఆ విధంగా భావన చేస్తాను, మిగిలిన వారి భావన గురించి నాకు సంబంధం లేదు. ఈ విధముగా నా దగ్గరే తీసుకోవాలని నేను ఎవరికి చెప్పలేదండి. నా దగ్గరకు వచ్చిన వారికి నేను ఇవ్వగలను, ఈ మార్గములో ఈ పద్ధతిలో ఉంటేనే ఇవ్వగలను అనేటువంటి వ్యవహారం కూడా ఫోన్లో నేను చెబుతూ ఉన్నాను. ఇక మిగిలిన ప్రశ్న దగ్గరికి వస్తే, గురువు గారు ఇప్పుడు మూఢం నడుస్తా ఉంది, శూన్యం నడుస్తా ఉంది కదా, మంత్రదీక్షలు ఇస్తున్నారా? మంత్రదీక్షలు ఏది కూడా శూన్యంలో కానీ మూఢములో కానీ ఇచ్చేదానికి అవకాశం లేదండి. మంత్ర దీక్షల గురించి వీడియో మాత్రమే చేసి పెట్టాను. అమ్మవారి యొక్క శ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు స్టార్ట్ అవుతాయి వసంతకాలంలో, గుప్త నవరాత్రులు. ఆ కాలంలో మంత్రదీక్షలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. తీసుకో దలచినటువంటి వారు నిక్కచ్చిగా మేము సాధన చేస్తాము, ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా నష్టమైనా కూడా భగవతి భగవంతుల కరుణా కటాక్షాలు మాకు కావాలి, మేము చేసుకుంటాము అన్నటువంటి సాధకులు మాత్రమే ఈ నెంబర్కు సంప్రదించండి.
ఊరికే వృద్ధుపోయేకి ఖాళీ సమయం కోసం మీరు ఫోన్ చేసి మీ అమూల్యమైన సమయమును మీరు వృధా చేసుకోకండి, నా అమూల్యమైనటువంటి సమయమును కూడా వృధా చేయకండి. ఇది గమనించగలరు. ఇది నా యొక్క నివేదన. మరి ఇక భక్తులు సాధకులు కూడా ఈ యొక్క విషయాలన్నిటినీ గమనించి మిగిలినటువంటి ప్రశ్నలకు కూడా సమాధానము మరొక వీడియోలో చేసి పెడతాను. వీటన్నిటినీ గమనించగలరు. వీడియో లెంత్ ఎక్కువైతుంది కాబట్టి చాలామంది చూడడానికి ఇబ్బంది పడతారని ఇంతటితో ఈ వీడియోను ముగిస్తూ, ఈ వీడియోను పలువురికి షేర్ చేసి కమెంట్ చేయడం వల్ల మీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానమును కూడా నలుగురికి పంచిన వారుగా అవుతారు. దానిలో కూడా పరోపకారార్థమిదం శరీరం అన్నట్టుగా పరోపకారం చేయడము కూడా మంత్రశాస్త్రంలో చాలా అమితమైనటువంటి విశేషమైనటువంటి మంత్రసిద్ధికి ఒక కారణంగా ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ గమనిస్తారని భగవతి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు మీరు మీ కుటుంబముల మీద, మీ వ్యవసాయముల మీద, మీ ఉద్యోగముల మీద, మీ పాడి పరిశ్రమల మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాద వచనములు ఇస్తూ ఓం క్షం ప్రత్యంగిరాయే నమః, ఓం గ్లౌం వారాహే నమః, ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాభ్యో నమో నమః. హర నమః పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకర.